జై సోమనాథ్ పార్ట్ 74 క్రిందటి తర్వాయి భాగం. కానీ ఈ పని భీమదేవుడు అనుకున్నంత తేలిక కాదు. మెహతా ఏదో విధంగా 8 నావలను పంపాడు. రేపు 11 నావలు వస్తాయని వార్త వచ్చింది. బండోచ్ రేవు నుంచి కూడా కొన్ని నావలు రావచ్చునని కూడా ఒక ఆశ ఉన్నది. చిన్న నావలు 50 మందికి, పెద్ద నావలు 200 మందికి ప్రయాణానికి వీలున్నది. కనుక ఈ కొలది నావలలో 10-15 వేల మందిని పంపటం చాలా కష్టమైన విషయం. కానీ భీమదేవునికి ఓటమంటూ లేదు. ఎప్పుడు ఎవరిని ఎలా పంపాలో తానే నిర్ణయించాడు. సాయంకాలానికి నావలు సిద్ధమైనాయి. మొదటి గుంపు ఇళ్ళు వాకిళ్ళు వదిలి నావల దగ్గరికి వెళ్ళారు. రేవులో కన్నీటితో వీడ్కోలు ఇచ్చుకుంటున్నారు. వెళ్ళేవారు దైవనామం జపిస్తూ వణుకుతూ పడవల్లో ప్రవేశించారు. కొందరు స్తోత్రపారాయణములు ఆరంభించారు. అమీరును ఆడిపోసుకున్నారు. భార్యాపిల్లలను పంపుతున్న వాళ్ళు దుఃఖానికి అంతులేదు. ఈ పనంతా విమల మంత్రి పూర్తి చేశాడు. అంతకంటే కఠినమైనది వచ్చే సైనికులకు నివాసాలు ఏర్పరచటం. భీమదేవ శివరాసులు మందిర వ్యవస్థాపకులైన దీపకుణ్ణి తీసుకొని ఈ పనిలో లీనమైనారు. 30,000 అతిథులకు నివాసాలు ఏర్పరచడం సామాన్యమా? ఒక సందులో ఉండే వాళ్ళందరూ పక్క సందులో 1-2 ఇళ్లలో సర్దుకున్నారు. ఆ ఖాళీ వీధిని సైనికులు ఆక్రమించారు. ధర్మశాలలో సైనిక శిబిరాలు ఏర్పడ్డాయి. అవసరాన్ని బట్టి చిన్న చిన్న మందిరాలలో, సభాభవనాలలో కూడా సైనికులు ప్రవేశించారు. అనర్వాహడు నుంచి తెచ్చిన ధాన్యాన్ని దీపకుడికి అప్పగించి ఎక్కడ ఎలా పంచాలో నిర్ణయించారు. అలా ఎవరికీ కష్టం కలగకుండా నివాసాదులను ఏర్పాటు చేశారు భీమదేవుడు. తర్వాత మరో పనిలో ప్రవేశించాడు. రత్నాదిత్యుడు త్రిలోచన పాలుడే కాక తాను కూడా ప్రభాసదుర్గం అగర్త సరిగా లేవని భావించాడు. ముగ్గురు కలిసి దాన్ని సరిగ్గా పునర్నిర్మించడానికి పూనుకున్నారు. ప్రతి ఘడియ చాలా విలువైనదే. అమీరు ఎప్పుడు వచ్చి పడతాడో, అందుకని పౌరులను సైనికులను ఈ పనికై నియమించారు. మరి ఈ పని అహోరాత్రులు జరపడానికి కరదీపికల ఏర్పాటు కూడా చేశారు.
కొద్ది కాలంలోనే ప్రభాస నగరమంతా చీమల బారుల్లా సైన్యాలతో నిండిపోయింది. అందరినీ ఉత్సాహపరుస్తున్నాడు భీమదేవుడు. ప్రతి చిన్న పనిని స్వయంగా పరిశీలిస్తుండేవాడు. ఎప్పుడూ ఏదో ఒక ఆజ్ఞ వెలువడుతుండేది, కన్నుల్లో నిప్పులు కురిపిస్తూ అధికారయుతంగా ఆజ్ఞాపిస్తుండేవాడు. పనిచేయడానికి వెనుకంజ వేసేవారిని అతని పరాక్రమం కూడా తెలిసిపోయేది. ఒక దుష్టనాయకుడు అగర్తత్రవనని మొండికెత్తాడు. ఒక్క విసురుతో అతని తల వేరైంది. పట్టణానికి సరైన నాథుడు వచ్చాడని ప్రజల్లో నమ్మకం ఏర్పడ్డది. అన్ని పనులు చూసుకొని భీమదేవుడు తిరిగి వచ్చేటప్పటికి అర్ధరాత్రి అయింది. పనులన్నీ వేగంగా నడుస్తున్నాయి. తెల్లవారేసరికి చాలా వరకు పనులైపోతాయనే సంతోషం అతని హృదయాన్ని సంతృప్తిపరుస్తున్నది. అలా చివరకు సోమనాథ మందిరం ముందు తనకై ఏర్పరిచిన నివాసాన్ని చేరుకున్నాడు. వీరచావడ అక్కడ అతని కొరకు ఎదురు చూస్తున్నాడు. స్నానానికై నీళ్లు, భోజనం సిద్ధం చేశాడు. వీరచావడ మహారాజుకు అనుచరుడు, మిత్రుడు. తల్లి సర్వమును. భీమదేవుని బాల్యములో తన వీపు మీద ఎక్కించుకొని ఆడించాడు. పెద్దవాడైన తర్వాత కత్తిసాము, విలువిద్య నేర్పాడు. భీమదేవుడు యువరాజైనప్పటి నుంచి అతని అనుచరుడుగా ఉంటున్నాడు. తాను రుచి చూచే మహారాజుకు వడ్డిస్తుండేవాడు. మహారాజు నిద్రించిన తర్వాత విచ్చుకత్తు పట్టుకుని ద్వారం వద్ద నిద్రించేవాడు. చావడా కాళ్ళు పట్టనిదే భీమదేవునికి నిద్ర పట్టదు. మహారాజు వచ్చి పలకరించనిదే అతనికి నిద్ర పట్టదు. మహారాజు వచ్చిన పిమ్మట స్నానం చేయించి భోజనం వడ్డించాడు. తర్వాత, బాబు, ఇక నిద్రపోండి, 2-3 ఘడియలు విశ్రాంతి తీసుకోకపోతే ఆరోగ్యం బాగుండదు అన్నాడు. సశేషం.